Y M six news కి స్వాగతం. విద్యుత్ వినియోగదారులకు నిరంతర విద్యుత్ సరఫరా అందించడంలో ఆపరేషన్ మరియు మెయింటెనెన్స్ సిబ్బంది, ఆర్టిసన్ సిబ్బంది కీలక పాత్ర పోషిస్తున్నారని, వీరు సంస్థకు వెన్నెముక లాంటి వారని దక్షిణ తెలంగాణ విద్యుత్ పంపిణీ సంస్థ చైర్మన్, మేనేజింగ్ డైరెక్టర్ ముషారఫ్ ఫారూఖీ అని తెలిపారు. మునుపెన్నడూ లేనట్లుగా క్షేత్రస్థాయి ఓ అండ్ ఎం సిబ్బంది, ఆర్టిసన్ మరియు ఇతర కింది స్థాయి సిబ్బంది మరియు యాజమాన్యం మధ్య సమన్వయం మెరుగుపరచాలనే ఉద్దేశంతో టీజీఎస్పీడీసీఎల్ సంస్థ గత కొద్ది రోజులుగా సర్కిళ్ల వారీగా ఇంటరాక్షన్ సమావేశాలను నిర్వహిస్తుంది. ఇప్పటి వరకు జరిగిన సమావేశాల్లో సంస్థ CMD ముషారఫ్ ఫారూఖీ స్వయంగా పాల్గొని ఓ అండ్ ఎం సిబ్బంది, ఆర్టిసన్లు తమ రోజువారీ పనిలో ఎదుర్కొనే సవాళ్లను అడిగి తెలుసుకున్నారు. హైదరాబాద్ సెంట్రల్, సికింద్రాబాద్ సర్కిల్ సిబ్బందితో జరిగిన చివరి ఇంటరాక్షన్ సమావేశంలో పాల్గొన్న CMD మాట్లాడుతూ, ఈ యాసంగి పంటల సీజన్లో విద్యుత్ డిమాండ్ భారీగా పెరిగిందని, ఈ ఏడాది మార్చి ఇరవైన పదిహేడు నూట అరవై రెండు మెగావాట్ల రికార్డు స్థాయి డిమాండ్ను ఎదుర్కొన్నామన్నారు. ఇంతగా డిమాండ్ పెరిగినా ఎలాంటి సమస్యలు లేకుండా సరఫరా అందించడం జరిగిందన్నారు. పెరిగిన డిమాండ్కు తగ్గట్టు విద్యుత్ సరఫరాకు రూరల్ సర్కిల్స్ సిబ్బంది ఎంతగానో కృషి చేశారని, ఏ ఒక్క రైతుకు కూడా విద్యుత్ సమస్యలు లేకుండా చూశారని రూరల్ సర్కిల్ సిబ్బందిని అభినందించారు. వర్షాలు, భారీ గాలులు వంటి అత్యవసర పరిస్థితుల్లో విద్యుత్ అంతరాయాలు ఏర్పడినప్పుడు గతంలో చాలా సమయం పట్టేదని, కానీ ఇప్పుడు ముఖ్యంగా రాత్రి దాదాపు మూడు వందల యాభై ఫీడర్ల పరిధిలో సరఫరాలో అంతరాయం జరిగినా మనం చాలా తక్కువ సమయంలో వాటిని పునరుద్ధరించగలుగుతున్నామని అన్నారు. వినియోగదారుడు చెల్లించే బిల్లులపైనే మన సంస్థ మనుగడ సాగిస్తుంది అనే విషయం మర్చిపోరాదని గుర్తు చేశారు. సీనియర్ అధికారులు తమ కింది సిబ్బందిపై అనవసర వేధింపులకు పాల్పడితే సహించేది లేదన్నారు. ఈ సందర్భంగా కొంతమంది సిబ్బంది మాట్లాడుతూ, కింది స్థాయి సిబ్బందితో CMD స్వయంగా సమావేశం అవ్వడం ఇప్పటి వరకు తమ సర్వీసులో చూడలేదని, కింది స్థాయి సిబ్బందిపై ఒత్తిడి తగ్గించడం కోసం ప్రవేశపెట్టిన ఈఆర్టీ వెహికల్స్, అధునాతన ఆటోలు, బిల్లింగ్ విధానంలో మార్పులు తమకెంతో అనువుగా ఉన్నాయన్నారు. కింది స్థాయి సిబ్బంది సేవలను గుర్తించినందుకు చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ సమావేశంలో సంస్థ ఇన్ఛార్జ్ డైరెక్టర్లు doctor Narasimhulu, Nandakumar, Saibaba, chief engineer Chakrapani, superintendent ఇంజనీర్లు గోపయ్య, వెంకన్న, డిఈలు విజయ్ కుమార్, సుబ్బారెడ్డి, కార్ఖానా ఏఈ మాధవి, ఇతర అధికారులు, ఓ అండ్ ఎం సిబ్బంది, ఆర్టిజన్ కార్మికులు రామకృష్ణ, జనార్దనులతో పాటు దాదాపు పద్నాలుగు వందల మంది పాల్గొన్నారు.
ఈ సంవత్సరం రాష్ట్రంలో విద్యుత్ సప్లైలో చాలా వరకు ఇంప్రూవ్మెంట్ వచ్చింది. టీజీఎస్పీడీసీఎల్ వాళ్ళ ఓఎండ్ఎం స్టాఫ్ తోటి కలిపి లైన్మెన్స్ అందరే, అలానే అందరు ఆఫీసర్లు ట్వంటీ ఫోర్ అవర్స్ ఫీల్డ్లో ఉంది. ఎలాంటి వర్షం వచ్చినా, ఎంతవరకు సిటీలో టెంపరేచర్ పెరిగినా కూడా కంటిన్యూస్గా twenty four hours power supply అందించగలుగుతున్నారు. దాంట్లో ముఖ్యంగా మన ఓఎండ్ఎం స్టాఫ్, లైన్మెన్, ఆర్టిజన్ వాళ్ళ పాత్ర చాలా ఎక్కువ ఉంది. కాబట్టి ఈరోజు వాళ్ళతోని ఒక ఆ, చర్చ జరిగి వాళ్ళందరికీ అభినందనలు తెలియజేయడం జరిగింది.
సార్, ఎలాంటి సమస్యలు మీ దృష్టిలో తీసుకొచ్చారు? మీరు ఏం ఇస్తున్నారు మా కార్మికులు?
కార్యక్రమంలో కార్మికులు ప్రతి సమస్య అంటే వాళ్ళకు పనిలో ఉన్న సమస్యలు లేదా ఫీల్డ్లో ఉన్న సమస్యలు అన్ని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. గతంలో వీటి అన్నిటి మీద కూడా మేము పని చేయడం మొదలు పెట్టాము. ఎప్పుడు లేని విధంగా ఈ సంవత్సరం మనం హైయెస్ట్ నెట్వర్క్ ఎన్హాన్స్మెంట్ చేసుకున్నాము, నెట్వర్క్ ని స్ట్రెంథెన్ చేసుకున్నాము. అదేవిధంగా మన ఓఎన్ఎం స్టాఫ్ కి కావాల్సిన ఎక్విప్మెంట్ కానివ్వండి లేదా వాళ్ళ ప్రొటెక్షన్ గేర్ కానివ్వండి, దాని మీద కూడా మనం పనిచేస్తున్నాము. వీలైనంత వరకు ప్రొవైడ్ చేస్తున్నాము. కానీ ఇంకా వాళ్ళకు కావాల్సిన లేటెస్ట్ టెక్నాలజీ కానీ, అదేవిధంగా మొబైల్ ఫోన్స్ కానివ్వండి, ఈ బిల్ రీడింగ్ మెషిన్స్ కానివ్వండి, అవి కూడా సప్లై ప్రాసెస్లో ఉన్నాయి. సో టీజీఎస్పీడీసీఎల్ని ఒక మంచి నేషనల్ నేషనల్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో ఎలా టెక్నాలజీని వాడతామో ఆ విధంగా తీసుకురావడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాము. దాంట్లో భాగంగా వీళ్ళందరూ కలిసి కమిటెడ్గా కన్జ్యూమర్ సాటిస్ఫాక్షన్ కోసం పనిచేయాలి. కన్జ్యూమర్ తోని అందుబాటులో ఉండి ఎలాంటి కంప్లైంట్స్ లేకుండా twenty four hours power supply అందించాలని వాళ్ళందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
సికింద్రాబాద్ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులపై ప్రధాని మోడీ ఈడీని ఉసిగొలుపుతో భయాందోళనకు గురి చేస్తున్నారని రంగారెడ్డి జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు నాగేందర్ రెడ్డి ఆరోపించారు. శాంతియుతంగా ఈడీ కార్యాలయాన్ని ముట్టడించేందుకు ప్రయత్నించిన తమపై పోలీసులు అకారణంగా అరెస్టులు చేశారన్నారు. అక్రమ అరెస్టులకు తాము భయపడేది లేదని, కాంగ్రెస్ పార్టీకి ప్రజల్లో పెరుగుతున్న ఆదరణ, రాహుల్ గాంధీపై పెరుగుతున్న అభిమానాన్ని చూసి ఓర్వలేక భాజపా నేతలు ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో యూత్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మహేష్, కార్తీక్, ఆనంద్ రెడ్డి, విఘ్నేష్, చందు, సతీష్, పవన్ కళ్యాణ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు దా జాతీయ అధ్యక్షులు ఉదయ్ భాను చిబ్ గారి ఆదేశాల మేరకు మరియు రాష్ట్ర అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు మరియు జక్కిడి శివచరణ్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్రం అంతటా ఈడీ ఆఫీసుల ముందు శాంతియుతంగా ధర్నా చేస్తుంటే ఏ ఏదైతే నేషనల్ నేషనల్ హెరాల్డ్ అనే సంస్థ యొక్క నిధులు తప్పుదోవ పోయినాయని చెప్పి ఈరోజు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారిపై కేసులు బుక్ చేస్తూ కాంగ్రెస్ పార్టీ యొక్క కార్యకర్తలను ప్రాంతాలను చేయడానికి సిద్ధంగా ఉంది ఈడీ మోడీ. అదే ఈడీ మోడీ అనే సంస్థ దేశవ్యాప్తంగా ఈరోజు అభివృద్ధిని పక్కకు పెట్టి ఎంతసేపు కాంగ్రెస్ పార్టీ యొక్క అన్యాయాలు చేస్తుంది అని అది అని ఇదని ప్రతి ఒక్కరిని కార్యకర్తలను ఇబ్బంది పెట్టే పరిస్థితి తెస్తున్నారు. ఈరోజు శాంతియుతంగా మా ఈడీ ఆఫీస్ నాంపల్లిలో ధర్నా చేయడం, భారీ ఎత్తున ధర్నా చేయడం జరిగింది. ఈరోజు దాదాపు రంగారెడ్డి జిల్లా నుంచి మూడు వందల మంది యువ యువజన కాంగ్రెస్ నాయకులు ఈరోజు ఈడీ ఆఫీస్ ముందు ముట్టడికి ప్రయత్నించాము. శాంతియుతంగా మేము ప్రయత్నిస్తుంటే ఈరోజు పోలీసులు ఎక్కడికక్కడ హౌస్ అరెస్టులు చేయడం, ఎక్కడికక్కడ అరెస్ట్ చేసి ఎక్కడెక్కడ చేయడం ఎంతో శాం బీజేపీ ప్రభుత్వానికి పోలీసులు అందరూ సహకరిస్తున్నట్టు మాకు ఈరోజు అనిపిస్తుంది. ఎందుకంటే కార్యకర్తలను ఎక్కడెక్కడ టైట్ చేసి అరెస్ట్ చేసి ముందస్తు అరెస్టులు చేస్తున్నారని తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి అరెస్టులు ఎన్ని చేసినా యువజన కాంగ్రెస్ ఎక్కడ కూడా భయపడదని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను.
సికింద్రాబాద్ ఆర్పీ రోడ్డులోని కింగ్స్ వే వద్ద లలిత జ్యువెలర్స్ నూతన షోరూంను లలిత జ్యువెలర్స్ చైర్మన్ ఎండి కిరణ్ కుమార్ తన కుటుంబ సభ్యులతో కలిసి అట్టహాసంగా ప్రారంభించారు. లలిత జ్యువెలరీ ఆధ్వర్యంలో అరవై ఒకటవ నగల దుకాణాన్ని ప్రారంభించడం సంతోషంగా ఉందని కిరణ్ కుమార్ అన్నారు. ఈ సందర్భంగా వివిధ రకాల బంగారు, వెండి, వజ్రాభరణాలను నూతన డిజైన్లతో అందుబాటులోకి తీసుకొచ్చినట్లు తెలిపారు. నిరుపేద కుటుంబం నుండి వచ్చిన తాను నగరంలోని వివిధ ప్రాంతాలలో నగల దుకాణాలు ప్రారంభించి కష్టపడి మంచి పేరు సంపాదించినట్లు తెలిపారు. డబ్బులు ఎవరికి ఊరికే రావని, నలభై నగల దుకాణాలలో తిరిగి ఎక్కడా ధర తక్కువ ఉంటే అక్కడ తీసుకోవాలని ఆయన అన్నారు. నాణ్యతతో పాటు తక్కువ ధరకే బంగారాన్ని విక్రయించడం తమ ప్రత్యేకత అని చెప్పుకొచ్చారు. నగల రంగంలో ఉచితాలు, బహుమతులు, డిస్కౌంట్ల పేరుతో వినియోగదారులను తికమక పెడుతూ ఉంటారని, ప్రజలు తమ కష్టపడిన సంపాదన డబ్బు విలువను సరైన చోటే పెట్టుబడి పెట్టాలని విజ్ఞప్తి చేశారు. లలిత జ్యువెలరీ షోరూం ప్రారంభోత్సవంలో ఇన్స్టాగ్రామ్ ఫేమ్స్, జబర్దస్త్ కామెడియన్స్ హాజరై సందడి చేశారు.
కొన్నా కూడా ఆ రోజు మీరు చీపే అనుకోవాలి. పోయిన అక్షయ తిథికి ఈ అక్షయ తిథికి దగ్గర దగ్గర మూడు వేలు పర్ గ్రామ్, మూడు వేల మీద జిఎస్టి అంటే తరుగు అన్నీ చూస్తే దగ్గర దగ్గర నాలుగున్నర వెయ్యి రేటు ఇంక్రీజ్ అయింది. సో ఇప్పుడు కూడా లేట్ అవ్వలేదు. ఇప్పుడు కూడా కొనినా కూడా నేను చెప్తున్నాను పర్సనల్గా, ఈరోజు కూడా చీపే అనిపిస్తుంది మీకు. మళ్ళీ ఒకసారి ఆరు నెలల తర్వాత చూస్తే ఓ ఆ రోజు కొనుంటే బాగుండేదే. సో మీరు ఎప్పుడైనా కూడా బంగారము ఏ రోజు కొనినా ఏ రోజు కొనినా అది చాలా చీప్ అనుకొని కొనండి. మీ లలిత జ్యువెలరీతో ఇప్పుడు సికింద్రాబాద్లో పాట్ మార్కెట్ మీ లలిత జ్యువెలరీతో ధరలు ఫోటో తీసుకోండి, ఎస్టిమేట్ స్లిప్ తీసుకోండి. నాలుగు కాదు ఇక్కడ ఇక్కడ నలభై షోరూమ్తో కంపేర్ చేయండి, నాలుగు వందలతో చేయండి. ఎన్ని ఎన్ని షోరూమ్లు ఉన్నాయి ఇక్కడ. సో మీకు ఎలాంటి ఇబ్బంది లేదు, ఆటోలు కూడా పోవాల్సిన అవసరం లేదు, స్కూటర్లో పోవాల్సిన అవసరం లేదు, నడిచే పోయేసి మీరు కంపేర్ చేసుకోవచ్చు. కంపేర్ చేసుకుంటే ఎక్కడ తక్కువ ఉంటే అక్కడే కొనుక్కోండి. ఎందుకంటే డబ్బులు ఎవరికి బాబు, డబ్బులు ఎవరికి ఊరికే రావు. సో మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఈరోజు లలిత జ్యువెలరీ ఎంత బ్రాండ్ అంత ఫేమస్ అయిన కారణము మీరంతా మీడియా మిత్రులు మాకు సపోర్ట్ చేసిన వల్లనే ఈరోజు లలిత జ్యువెలరీ ఈ లెవెల్లో ఉంది. పబ్లిక్ సపోర్ట్ ఫుల్గా ఉంది, మీడియా సపోర్ట్ ఫుల్గా ఉంది. మీడియా సపోర్ట్ లేకపోతే పబ్లిక్ తెలియదు లలిత జ్యువెలరీ ఎవరని చెప్పేసి, ఈ గుండు ఎవరని చెప్పి తెలియదు. సో ఈ మీడియానే చాలా ఈ గుండును హైలైట్ చేసింది. సో చాలా అందరికీ thanks. ఇంకా రాబోయే రోజుల్లో అతి త్వరలో మళ్ళీ మీట్ అవుతాము, మళ్ళీ కలుస్తాము, మళ్ళీ ఒక ప్రెస్ మీట్ పెడతాము.
BRS పార్టీ రజతోత్సవం సందర్భంగా వరంగల్లో తలపెట్టిన భారీ బహిరంగకు కంటోన్మెంట్ నియోజకవర్గం నుండి భారీ సంఖ్యలో తరలి వెళ్లాలని బెవరేజెస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ గజ్జల నాగేష్ BRS పార్టీ నేతలకు పిలుపునిచ్చారు. నియోజకవర్గంలోని ఐదవ వార్డులోని వాసవి నగర్ కమ్యూనిటీ హాల్లో BRS ముఖ్య నాయకులు సమావేశం నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గజ్జల నాగేష్ హాజరై చలో వరంగల్ వాల్ పోస్టర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా గజ్జల నాగేష్ మాట్లాడుతూ BRS రజతోత్సవ వేడుకలతో పార్టీ శ్రేణుల్లో కొత్త ఉత్సాహంతో ప్రజల్లోకి వెళ్లి అధికార పార్టీ వైఫల్యాలను ఎండగడుతూ వచ్చే సాధారణ ఎన్నికల్లో BRS పార్టీ అధికారంలోకి తీసుకువచ్చేందుకు కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో BRS పార్టీ నాయకులు ఐదవ వార్డు అధ్యక్షులు కిరణ్, సీనియర్ నాయకులు రావుల సతీష్, మాజీ మార్కెట్ డైరెక్టర్ భాస్కర్, మాజీ డైరెక్టర్ రమేష్, గిరి, రవి, గుమ్మడి యాదగిరి, బాల అశోక్, కిషోర్ టీంకు తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు మరి మన వార్డ్ ఫైవ్ లోపల వార్డ్ ఫైవ్ అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు కిరణ్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మన డివిజన్ లోపట మన టిఆర్ఎస్ పార్టీ లోపట ఏదైతే దిమ్మలు ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా మనం ఏ ఇంట్లో అయితే మనం ఇంట్లో మన ఇంట్లో పండుగ వాతావరణం ఉంటుందో, పెళ్లి జరిగితే ఏ విధంగా మనం చున్నాలు వేసుకుంటామో, మన ఇంట్లో ఏ విధంగా పూజలు అయితే మనం అందరం కూడా శుభ్రంగా మనం అందరం రంగులు వేసుకుంటామో, అట్లా మన BRS పార్టీ అన్నింటినీ కూడా జెండాలకు ఆ ఉన్న అన్నింటినీ కూడా మన దిమ్మలకు రంగులు వేసుకొని వాటిని అన్నింటినీ నీట్గా చేసుకొని ఆ రోజు మనకు అక్కడ కూడలి లోపట ఆ జెండాకు ఉన్న దిమ్మ చుట్టుముట్టు మనకిచ్చిన తోరణాలన్నీ కూడా మనం అందరం కూడా కట్టుకొనేసి పండుగ వాతావరణం సృష్టించుకొని, ఆహా BRS పార్టీ అంటే ఇట్లుంటుంది కదా, మళ్ళా మన పార్టీ మనకు వచ్చింది, మన పార్టీ మనకే వస్తుంది అని ప్రజల్లో పట్ల నిరుస్తా ఉన్న ప్రజల్లో పట్ల మనం అందరం కూడా ఉత్సాహపరిచి వాళ్ళని అందరినీ కూడా ఈ యొక్క జెండా పండుగలో మనం అందరినీ కూడా వాళ్ళని అందరినీ భాగస్వామ్యం చేసి ఆ రోజు మనం చలో వరంగల్కి వెళ్ళే రోజు చలో వరంగల్ అనుకుంటూ ముందుకెళ్తూ కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలని ముందుకెళ్తూ మనమందరం కూడా మనకిచ్చిన బాధ్యతను నెరవేరుస్తూ ఆ రోజు మనకిచ్చిన ఏవైతే జెండాలలో ఉన్నాయో జెండా దిమ్మలకు రంగులు వేసుకొని జెండాలు ఎగరవేసుకొని మనమందరం కూడా బస్సు లోపల బస్సులు ఉన్న వాళ్ళ బస్సులు, కార్లు ఉన్న వాళ్ళ కార్లు పెద్ద ఎత్తున పెద్ద సంఖ్యలో బయలుదేరవలసిన అవసరం ఉందని తెలియజేస్తూ పార్టీ BRS పార్టీ మన నాయకుడు కేసీఆర్ మళ్ళీ తిరిగి కేసీఆరే సీఎం కావాలని BRS పార్టీ ప్రభుత్వమే ఏర్పడాలని చెప్పేసి మనం అందరం కోరుకుంటూ మనం అందరం కూడా ముందుకు సాగాలని తెలియజేస్తూ.
Y M six news కి స్వాగతం. BRS పార్టీ ఇరవై ఐదవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా చలో వరంగల్ బహిరంగ సభకు ఓల్డ్ బోయినపల్లి డివిజన్ నుండి వెయ్యి మందికి పైగా వెళ్తున్నామని ఓల్డ్ బోయినపల్లి డివిజన్ కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ తెలిపారు. హస్మత్పేటలోని పెద్ద మసీదు దగ్గర BRS పార్టీ నేతలతో కలిసి చలో వరంగల్ వాల్ పోస్టర్ ఆవిష్కరించి అతికించారు. ఈ సందర్భంగా ముద్దం నరసింహ యాదవ్ మాట్లాడుతూ రజతోత్సవ వేడుకల తర్వాత BRS పార్టీకి పూర్వ వైభవం వస్తుందని అన్నారు. డివిజన్లోని ప్రతిరోజు కాలనీ బస్తీలలో చలో వరంగల్ పోస్టర్లను అతికిస్తూ BRS పార్టీ నేతలు ఎంతో ప్రచారం చేస్తున్నారని వారిని అభినందించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలో మైనారిటీ అధ్యక్షుడు సయ్యద్ ఇజాజ్ బాయ్, డివిజన్ అధ్యక్షుడు ఇర్ఫాన్ బాయ్, జనరల్ సెక్రటరీ మేకల హరినాథ్, సీనియర్ నాయకులు గడ్డం నరసింహరావు, మట్టి శ్రీనివాస్, బుర్రి యాదగిరి, మక్కాల సత్యనారాయణ, కోమటి బాలరాజు, రాజగౌడ్, కుమ్మరి రాజు, పోచయ్య, జేకే బాయ్, ఇమ్రాన్, సరోజా, సంతోషి, అఫీజా, పద్మక్క, కమల, అశోక్, వెంకటేష్, ఫహీం తదితరులు పాల్గొన్నారు.